ఇప్పుడు మీరు ఓవర్ నైట్ స్టార్ యాక్చువల్గా చెప్పాలంటే.
అలా అలా ఏం లేదు సార్. హ్మ్.
అంటే లాస్ట్ టైం కూడా మీరు 2019లో కూడా సరే గెలిచిన పార్టీ ఏదైనప్పటికీ కూడా మీరు యాక్యురేట్గా లాస్ట్ టైం కూడా చెప్పారు.
హ్మ్. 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 Obviously. Obviously.
And అప్పుడు కూడా మిమ్మల్ని అందరూ చూసి నవ్వారు, ట్రోలింగ్ చేశారు, మీ మీద డౌట్ పడ్డారు, రకరకాలు ఇంకా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
బట్ ఈసారి అయితే అసలు స్టన్నింగ్ అండి, Stunning, quite stunning.
హ్మ్.
అసలు మీరు ఆ కైండ్ ఆఫ్ స్టడీకి రావడానికి మీరు ఫాలో అయిన మెథడాలజీ ఏంటండి?
హ్మ్. హుహు. అంటే లాస్ట్ టైం చెప్పినప్పుడు ఏంటంటే అప్పుడు సిట్టింగ్ టీడీపీ గవర్నమెంట్ ఉంది సార్.
అవును,
మనం వైఎస్ఆర్సీపీ వస్తుందని 151 సీట్స్ వస్తాయని చెప్పినప్పుడు ఆబ్వియస్‌గా అప్పుడు టీడీపీ వాళ్ళు బాగా ట్రోల్ చేశారు. ఎలా వస్తాయి? ఏముంది చూసి జగన్ కోట్లేస్తారు 150 అని, 151 ఎలా వస్తాయని, 25 లోపల టీడీపీకి ఎలా వెళ్ళిపోద్ది అన్నారు. బట్ అప్పుడు ఫస్ట్ టైం చేయడం కాబట్టి ఏముందో ఏదో క్లిక్ అయి ఉంటుందిలే, ఏదో జరుగుంటుంది అని పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. కానీ పొలిటికల్ వింగ్ వరకు బాగా ఇంపార్టెన్స్ పొలిటికల్ వింగ్ వరకు, కామన్ ఆడియన్స్కి తక్కువ, పొలిటికల్ వింగ్కి బాగా ఎక్కువ వెళ్ళిపోయింది.
ఎస్టాబ్లిష్ అయ్యారు.
ఈసారి ఏం చేసామంటే అండి, దానికంటే కొంచెం ఎక్స్టెన్షన్ చేద్దామని. అసలు ఎందుకు బార్డర్లు పెట్టుకోవడం ఎందుకు, అరుగు మీద కూర్చునే మామూలు వ్యక్తి కూడా 110 వచ్చేస్తాయండి జగన్కి, లేకపోతే 120 వచ్చేస్తాయండి టీడీపీకి, ఇట్లా చెప్పుకుంటుంటారు కదా సార్, కూటమి కింద వచ్చేస్తాయని.
అవును
బట్ సర్వే చేసిన కంపెనీస్ ఎందుకు మనం కూడా అలా చెప్తే కాదు కదా, సింగిల్ నెంబర్ చెప్పాలి, మార్జిన్లు పెట్టుకోకూడదు కదా.
అవును, లేదా అయితే 130 వస్తాయండి, లేకపోతే 190 వస్తాయంటే మధ్యలో 50.
+10 -10 130, మధ్యలో 20-30 బార్డర్లు పెట్టుకొని చెప్పి ఇటు వచ్చినా నేను చెప్పినట్టే వచ్చింది, ఇటు వచ్చినా మేము చెప్పినట్టే వచ్చిందని చెప్తారు కదా, అది కరెక్ట్ కాదేమో, మనం ఒక నెంబర్కి వెళ్దామని ఒక టీం అంతా కూర్చొని డిసైడ్ చేసినప్పుడు అని ఓకే అనుకున్నాం. ఓకే అనుకుని చివరికి ఫైనల్ నెంబర్ చూశాక మేము కూడా షాక్ అయ్యాం. అంటే ఓకే అనుకున్న తర్వాత నెంబర్ ఫస్ట్గా రాదు కదా సార్, సింగిల్ నెంబర్ చెప్దాం అనుకున్నప్పుడు చూస్తే నెంబర్ అది నరమానవుడు నమ్మేటట్టు లేవు.
అవును,
అసలు సహజంగా ఎవరైనా మేమే మాకు నమ్మకం లేదు కాదు, మా నెంబర్ మీద నమ్మకం ఉంది, చూస్తే అన్బిలీవబుల్గా మాకే ఉంది,
అదే మీరు అరైవ్ అయిన నెంబరే మీకు అన్బిలీవబుల్గా అనిపించు.
అన్బిలీవబుల్గా అనిపించింది. బట్ నెంబర్ మీద నమ్మకం ఉంది సరే. సౌండింగ్ ఇప్పుడు 161 కూటమికి వచ్చేస్తాయన్న సౌండింగ్ 160 ఎక్కడ వస్తాయి అనేది అన్నమాట. మామూలు మాలో కూడా నార్మల్ మ్యాన్ ఉంటాడు కదా, కామన్ మ్యాన్ ఉంటాడు కాబట్టి, బట్ నెంబర్ని బిలీవ్ చేద్దాం, మనకు వచ్చిన డెరైవ్ చేసింది.
అవునండి.
ఎందుకంటే ఇన్ని రకాలుగా చేసి ఇంతమంది ఎమ్మెల్యేలకు మనం సర్వే చేయించి దాంతోపాటు చుట్టుపక్కల నియోజకవర్గాలు కవర్ చేసుకొని each and every village maximum అంటే నియోజకవర్గంలో ఆయన చేసినప్పుడు ఇచ్చి రిపోర్ట్ ఇచ్చి, ఆయన కూడా ఓడిపోతున్నా గెలుస్తున్న ఎమ్మెల్యేలు ఎవరైనా కానీ ఆయన చుట్టూ టీమును కూర్చోబెట్టి ఇది కేకే రిపోర్ట్ ఇచ్చారు విలేజ్ వారీగా అని చెప్పి వాళ్ళ చేత వెరిఫై చేయించి చాలా బాగా చేశారని చెప్పి ఈ ప్రశంసలు, ఆ ప్రశంస అంటే మనకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇంత కాన్ఫిడెన్స్ ఉంది కదా. లాస్ట్లో ఒక 5-6 నియోజకవర్గాలు టఫ్ ఫైట్లు పెడదాం. ఇది 14 వైఎస్ఆర్సీపీకి ఇస్తూ 6 కాన్ఫిడెంట్గా గెలిచే నియోజకవర్గాలు, దాంట్లో 8 డౌట్ ఉన్నాయి అనుకోండి, 8 డౌట్ పెడదాం. అలాగే టీడీపీ కూడా మేబీ మనం ఫేవర్ టు టీడీపీ వేసిన ఒక 4-5 మారొచ్చేమో. జనసేన చూస్తే రైల్వే కోడూరు తెప్పితే మిగతా 20 ఒకటే వస్తుంది. రైల్వే కోడూరు కొంచెం ఎక్స్టెన్షన్ అయ్యి గెలిచేదానికి సూచనలు ఉన్నాయి, అలా కనబడుతుంది అనమాట ఓవరాల్గా. ఫస్ట్లో అయితే పోలవరం అలా ఉన్నింది రైల్వే కోడూరు, పోలవరం కూడా ఎడ్జ్ తీసుకుంది.
పోస్ట్ పోల్ వచ్చాక ఇంకా సరే రైల్వే కోడూరు కూడా వెళ్దాం అని అనుకున్నాం. 21 కనపడిపోతుంది, ఇదేమో 14 కనపడిపోతుంది. అంటే దాదాపుగా ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతుంది అనేది. అంటే అసలు వినడానికే మాకు మా నెంబర్ మాకు విని ఆ సౌండింగ్ వింటే మా నెంబరే గాబరా పెట్టింది.
అదే మీ నెంబరే మిమ్మల్ని గాబరా పెట్టింది.
బట్ ఒకసారి ఈ మదన పడి కాన్ఫిడెన్స్ వచ్చాక అన్ని నియోజకవర్గాలు బేరీ చేసుకొని కాన్ఫిడెంట్గా ఏంటంటే చెప్పేది మటుకు గంటా పదంగా స్టేట్ వినపడేటట్టు చెప్దాం, తెలుగువాడు ఎక్కడుంటే అక్కడ వినపడేటట్టు చెప్దాం అని డిసైడ్ అయ్యాం. చెప్పేటప్పుడు మాకు లోపల కొద్దిగా భయం ఉంది, ఏంటి ఇది ఎలా ఉంటుంది అనేది. మేమే అనుకుంది ఏంటంటే సార్, ఇప్పుడు ఒక ట్రైన్ డ్రైవర్ ఉన్నాడు అనుకోండి, S1 S2 S3 అని మన కోచ్ నెంబర్లు అన్నీ వరుసగా ఉంటాయి చూడండి సార్. మంచి ప్రొఫెషనల్ డ్రైవర్ అయితే S1 దగ్గరే మీకు S1 కోచే ఆగుద్ది, కరెక్ట్గా భోగి అక్కడే ఆగాలి.
S1 భోగి అక్కడే ఆగుతుంది.
సో మనం ఇంత పర్ఫెక్ట్ చేసినప్పుడు మన దగ్గర అక్కడే ఆగాలి. అంటే కొంచెం పర్లేదు అనుకుంటే అటు ఇటుగా ఆగచ్చు. S1 అంటే కొంచెం S1 అటు రావాలి, అంతేగాని ఇక్కడ S1 అంటే అక్కడెక్కడో అయిపోయిందంటే మనం సరిగ్గా చేయలేదని.
అవును అవును.
అందుకే చాలా ఇంటర్వ్యూస్లో అప్పుడు చెప్పిందంటే మేము టూ మచ్ డిఫరెన్స్ వచ్చిందంటే మటుకు సర్వీస్ ఆపేస్తాం, అది కరెక్ట్ కాదు, మా మెథడాలజీ తప్పని. ఈస్ట్ వెస్ట్ వస్తే అది సర్వేలకే పనికిరావని. అంటే మనం అంటే మన కూటమి ఇంత మెజారిటీతో గెలుస్తున్నప్పుడు వైఎస్ఆర్సీపీ గెలిచింది అనుకోండి, అసలు దాని పనికిరే రాం కదా,
ఎందుకు? ఇంకా మీరు పనికిరారు, you're unfit.
Unfit for దీని ప్రొఫెషన్ కదా. మీరు ఇంటర్వ్యూ చేయాలంటే మీరు మాట్లాడాలి కదా సార్, మీరు మాటలే రాకపోతే ఇంటర్వ్యూ చేయగలుగుతారా?
మేమేం ఇంటర్వ్యూ చేస్తాం ఇంకా?
సో అది కరెక్ట్ కాదు అని చెప్పి పబ్లిక్గా అని చెప్పి, సరే ఎవరు బెస్ట్ అంటే మన శ్రేయాస్ మీడియాలతో కాంటాక్ట్ అయ్యి బెస్ట్కి కావాలి సార్ మాకు ప్రోడక్ట్ ఇలా చెప్దాం అనుకుంటే వాళ్ళు షాక్ అయ్యారు, నెంబర్స్ ఏంటి అది ఇది అని వాళ్ళు ఎట్లా చెప్పగలుగుతారు ఏంటి. బట్ ఒక్కసారి ప్రెజెంటేషన్ ఇచ్చాక మటుకు స్టేట్ మొత్తం ఆ నెంబర్స్ వైపు అలా చూసింది, అన్బిలీవబుల్. నాకు తెలిసి రిజల్ట్స్ వరకు కోరు టీడీపీ అభిమాని, కోరు జనసేన అభిమాని, కోరు వైఎస్ఆర్సీ అభిమాని, సరే వైఎస్ఆర్సీపీ అభిమాని అంటే నంబరు, ఎందుకంటే వాళ్ళు ఓటమి చెప్తున్నాం కాబట్టి
అంతే కదా, మీరు వాళ్ళు ఓడిపోతారు, ఇంత దారుణంగా ఓడిపోతున్నారంటే నమ్మరుగా మిమ్మల్ని,
వాళ్ళు చెప్పారు. కానీ కోర్ జనసేన 21 21 బాగుంది భయ్యా, వినడానికైతే సౌండింగ్ బాగుంది, కానీ అది ప్రాక్టికల్గా వర్కౌట్ కాదు అని. ప్లస్ ప్రధాన ప్రతిపక్ష హోదా పవన్ కళ్యాణ్కి వస్తుంది అనేది అసలు జీర్ణించుకోలేరు మామూలుగా. అసలు అది వినడానికే బాగుంది కానీ అసలు ఏంటది, కానీ వాళ్ళు గూస్ బంప్స్ వచ్చే రేంజ్లో చెప్పగలిగాం.
జీర్ణించుకోలేదు.
రిజల్ట్స్ వచ్చాక ఇంకది పార్టీల గురించి అధినేతల గురించి ఎలా డిస్కస్ చేస్తున్నాయో ఈ సర్వే బ్రాండింగ్ కూడా అదే లెవెల్లో అంత లేయర్లో వచ్చిందని అనుకుంటున్నాను.
What.